Hi friends, last time పెట్టిన రెండు వీడియోలు టిప్ టాప్ బజార్లో వీడియోలో చూశారు కదా, ఇది థర్డ్ వీడియో అనమాట. నేను ఎందుకు ఇలా పార్ట్లు పార్ట్లుగా పెడుతున్నానంటే అండి, వాస్తవానికి ఒకే వీడియోలో లాంగ్ వీడియో పెడుతుంటే ఎవరు అంత పెద్ద వీడియో చూడలేకపోతున్నారు కాబట్టి మీకోసం నేను ఓన్లీ 1 మినిట్ వరకే ఈ వీడియోలు అనేవి కట్ చేసి పెడుతున్నాను అనమాట. మీకు నచ్చుతాయి అని ఆశిస్తూనే ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న బొమ్మలు చూసారండి, ఎంత బాగున్నాయి అంటే నిజంగా మన తెనాలిలో ఇంత తక్కువ రేట్లో అంటే నేను మళ్ళీ చూస్తున్నానండి, ఇవి ఎంతో కాస్ట్ లేవు. ఇందులో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా ఏవైనా సరే 200 లోపులోనే ఉన్నాయి ప్రతి ఒక్క రేటు. అంటే 40 రూపీస్, 50 రూపీసు, 60 రూపీసు, 100, 120. నేను చూసినప్పుడు అయితే 120 రూపీస్తో ఎండింగ్తో ఉన్నాయి అనమాట. 200 వరకు వేసుకోండి, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. దయచేసి ఇప్పుడు నా రెండు వీడియోలు ఎలా చూసారో ఇవి కూడా చూడండి. ఇంకా ఇంకా ఉన్నాయండి దీనిలో వీడియోలు, అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలు ఎలా ప్రోత్సహించారో అదేవిధంగా ఈ వీడియోలు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోని కూడా చూడండి. మీరు ఇచ్చే సపోర్ట్కి నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thank you అండి. దయచేసి ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయబాకండి. Please do subscribe Yuvakingchannel. Love you to all. Tata, bye bye, see you.